చేరిన మీ అందరికీ ప్రభుడును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో పరిశుద్ధాభిషేక అగ్ని పరిచర్య అంతటి తరపున మా వందనాలు. బయట వాళ్ళు చెప్తారా? Praise the lord. దేవుని సన్నిధి మనతో ఉండునుగాక. ఈ 7వ మాసాన దిద్దుబాటు ఉపవాస ప్రార్థనలు మన ఎదుటున్నాయి. 29, 30, 31 3 దినాలు, తెల్లవారుజామున, మధ్యాహ్నం, రాత్రి ఇట్లా మనం దేవుని సహాయముతో సమకూర్చబడతా పరిచర్లో దేవుని సన్నిధిలో సహవాసంలో కొనసాగించబడతా ఉన్నాం. ఈ సంవత్సరంలో కూడా ఈ 3 దినాల ఉపవాస ప్రార్థనలు మన ఎదుటున్నాయి. కనుక సమయాన్ని కేటాయించండి. పనుల కాలమైనప్పటికీ కాస్త సమయోచితమైన జ్ఞానముతో దేవుని సన్నిధిలో అగపట్టకు మీరు ప్రయత్నం చేయాలని నా ప్రార్థన, ఆశ. దేవునికి మహిమ కలుగునుగాక. 28వ తారీఖు అనగా సోమవారం, అంటే రేపే సిద్ధపాటు కూడుకుంటుంది. ఒక గంట చర్చిలోనే సిద్ధపాటు కూడుకుంటుంది. సిద్ధపాటు కూడికలో కూడా సమకూర్చబడండి. రేపు రాత్రి 7:30 నుంచి 8:30 వరకు. కనుక సమయాన్ని కేటాయించండి, సిద్ధపాటు కలిగి ప్రార్థన చేద్దాం. 29వ తారీఖు తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల వరకు స్తోత్ర ప్రార్థన జరుగుద్ది. మంగళవారం మధ్యాహ్నం 11 నుంచి 1:30 వరకు మధ్యాహ్న కాల ఉపవాస కూటం జరుగుద్ది. మళ్ళా సాయంత్రం 7 గంటల నుంచి 9:30 వరకు ఉపవాస కూడిక జరుగుద్ది. అలాగే బుధవారం తెల్లవారుజామున యథావిధిగా 5 నుంచి 6 గంటల వరకు, మరలా మధ్యాహ్నం 11 నుంచి 1:30 వరకు, మరలా సాయంత్రం 7 నుంచి 9:30 వరకు. 31వ తారీఖు గురువారం తెల్లవారుజామున 5 నుంచి 6 గంటల వరకు స్తోత్ర ప్రార్థన జరుగుద్ది. మరలా యథావిధిగా మధ్యాహ్నం 11 నుంచి 1:30, 2 గంటల వరకు ఉపవాస ప్రార్థన జరుగుద్ది. దేవుని కృపను బట్టి దేవుని చిత్తంలో చక్కని వాతావరణం ప్రవహిస్తే మనం చక్కగా గ్రౌండ్లో బహిరంగ సభలో 31వ తారీఖు రాత్రి సమకూర్చబడదాం. అయితే చిన్న మనం ఏంటంటే ఈసారి కూడా మణిబాబాను మన మధ్యలోకి రాలేని పరిస్థితి ఉంది. వారి సహవాసంలో, వారి సంఘంలో, స్థానిక సంఘంలో శ్రీకాళహస్తిలో 40 రోజుల ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉన్నాయి. ఆగస్టు 3వ తారీఖు కల్లా ముగింపు 40 దినాల కూడికలు అన్నా కాస్త నేను ఈసారి కూడా అందుబాటులోకి రాలేను, దయతో నన్ను అర్థం చేసుకోండి అని గడిచిన సాయంత్రం శనివారం నేను మాట్లాడితే ఆయన అట్లా నన్ను ఎక్స్క్యూజ్ చేశారు.
కోడికలు కాస్త నేను ఈసారి కూడా రాలేను, చేసుకోనని సాయంత్రం శనివారం మాట్లాడి
సరే అని మరొక దైవజనులతో నేను మాట్లాడాను.
సరే అని మరొక దైవజనులతో మాట్లాడాను.
ఆయన కూడా ఒక బిజీ షెడ్యూల్.
ఆయన కూడా బిజీ షెడ్యూల్,
చక్కగా దేవుని చేతిలో విరామం లేకుండా దేవుని చేతిలో ఘనంగా వాడబడుతున్న దైవజనులు, చక్కని పాటలు, దేవుని వాక్యం అందించగలిగిన చక్కని దైవజనులు రాష్ట్ర వ్యాప్తంగా, పక్క రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా చక్కగా దేవుని చేతిలో ఘనంగా వాడబడుతున్న దైవజనులు దేవుని చిత్తం అయితే చివరి రోజు రాత్రి మన మధ్యలో ఉంటారు.
విరామం లేకుండా దైవజనులు, పాటలు, దేవుని వాక్యం దైవజనులు వ్యాప్తంగా, రాష్ట్రాల్లో, దైవజనులు మధ్యలో ఉంటారు.
కనుక ప్రార్థన చేయండి. వెసులుబాటు చేసి నేను ఆ డేట్ కన్ఫర్మ్ చేస్తానని చెప్పారు.
చేసి నేను చెప్పారు.
కనుక ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
కనుక దేవుడిచ్చిన సమయాన్ని బట్టి మనం సమకూర్చబడి దేవుని స్తుతిద్దాం.
కనుక దేవుడిచ్చిన సమయాన్ని బట్టి
దేవునికి మహిమ కలుగునుగాక.
కలుగునగాక.
హల్లెలూయా.